సూపర్ సిక్స్ లో భాగంగా మహిళల కోసం అమలులోకి తీసుకొని వచ్చిన ఉచిత బస్సు ప్రయాణం కోసం రూపొందించిన స్త్రీ శక్తి పథకాన్ని ఆచంట ఎమ్మెల్యే పితాని సత్యనారాయణ లాంఛనంగా ప్రారంభించారు. పథకం ద్వారా ఏపీ మహిళలు రాష్ట్రంలో ఎక్కడి నుండి ఎక్కడికైనా ఉచితంగానే ఆర్టీసీ బస్సుల్లో ప్రయాణం చేయవచ్చని, ఆధార్ కార్డుల ఆధారంగా మహిళలకు ఆర్టీసీ అధికారులు బస్సులో ఉచిత ప్రయాణాన్ని కల్పిస్తారని ఆయన అన్నారు. మహిళలు విద్య, ఉపాధి, వ్యాపారం, కుటుంబ అవసరాలు వంటి కారణాలతో రోజు ప్రయాణం చేయాల్సి వస్తుంది. రోజువారీ బస్ ఛార్జీలు చాలా మంది మహిళలపై ఆర్థిక భారంగా మారుతున్నాయి. ఈ నేపథ్యంలో ఉచిత బస్సు ప్రయాణం వారికి ఆర్థిక భారం తగ్గించడమే కాకుండా మరింత ఆత్మవిశ్వాసం కలిగిస్తుందన్నారు. ఇక స్త్రీ శక్తి పథకం కింద ఆర్టీసీ బస్సుల్లో Palle Velugu, ultra Palle Velugu, city ordinary, metro ఎక్స్ప్రెస్లతో మాత్రమే ఉచిత ప్రయాణం అమలు అవుతుందని, ప్రయాణించే మహిళలు వెంట ఆధార్ కార్డు కానీ, ఓటర్ కార్డు కానీ, పాన్ కార్డు కానీ వెంట తెచ్చుకోవాలని మహిళలకు సూచించారు. ఇదిలా ఉంటే స్త్రీ శక్తి పథక ప్రారంభోత్సవం సందర్భంగా ఎమ్మెల్యే పితాని స్త్రీ శక్తి ఫ్రీ ఇచ్చి మహిళలతో కలిసి ప్రయాణించారు.
వాగ్దానం చేశాము. సూపర్ సిక్స్ పథకాల్లో భాగంగానే ఈనాడు స్త్రీ శక్తి పేరిట మహిళా సోదరులందరికీ కూడా ఉచిత ప్రయాణం, బస్సు ప్రయాణానికి ఈవేళ ప్రారంభమైంది. ఈనాడు ఆగస్టు పదిహేను డెబ్బై తొమ్మిదవ స్వతంత్ర దినోత్సవ వేడుకలో భాగంగానే మహిళా మనులకి ఈ యొక్క అవకాశాన్ని కూటమి ప్రభుత్వం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయకత్వంలో కల్పించిందని వారికి ముఖ్యమంత్రి గారికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, మంత్రివర్గ సభ్యులకి, పార్టీలకు సంబంధించిన BJP, Bharatiya Janata party, Janasena party, Telugu Desam party పెద్దలందరూ కూడా హృదయపూర్వకంగా అభినందనలు, ధన్యవాదాలు. ప్రత్యేకంగా మహిళా మనులందరూ కూడా ప్రభుత్వం రావడానికి ఆశీర్వదించిన మహిళా సోదరిమణులందరూ కూడా హృదయపూర్వక అభినందనలు, ధన్యవాదాలు. ఈరోజు ఈ బస్సు ప్రయాణం ద్వారా ఎన్నికల్లో ఇచ్చిన వాగ్దానం సూపర్ సిక్స్లో భాగంగానే ఈనాటి వరకు నూటికి తొంభై ఐదు శాతాన్ని అమలు జరిపిన ప్రభుత్వం మాదని చెప్పడానికి ధైర్యంగా ఉంది. ఈనాడు ఆర్థికంగా రాష్ట్రం వెనుకబడి ఉన్నప్పుడు కూడా మా ఆలోచన అంతా కూడా వచ్చే సంవత్సరం సంవత్సరంన్నర కాలంలో సెల్ఫ్ సఫిషియంట్ ఆర్థిక సౌలభ్యం కల్పించే రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ రాబోతుందనే మాట చెప్తా ఉన్నాం. తద్వారా ఏదైతే మేము ఎన్నికల వాగ్దానం చేశామో పెన్షన్ విధానం ఏదైతే మూడు వేలు ఉండే నాలుగు వేలు, వికలాంగులకు సంబంధించిన మూడు వేలు ఉండే ఆరు వేలు ఇచ్చిన పథకాన్ని కూడా అమలు జరిపి మొట్టమొదటిగా రాష్ట్రంలో ఇచ్చిన హామీల్లో మొట్టమొదటి హామీ నెరవేర్చాం.
అదే కాదు, నిరుద్యోగ యువతులకు సంబంధించిన మెగా డిఎస్సిని పద్నాలుగు వేల ఏడు వందల ముప్పై నాలుగు ఉద్యోగాలు కూడా ఆల్రెడీ పరీక్షా ఫలితాలు కూడా ప్రకటించామనే మాట చెప్తా ఉన్నాం. త్వరలో ఎక్కడైతే టీచర్స్ ప్రభుత్వ పాఠశాలలో ఖాళీలు ఉన్నాయన్నీ కూడా భర్తీ చేస్తాం. ప్రతి క్లాస్కి ఒక టీచర్, నూతన విద్యా విధానం వల్ల ఐదు క్లాసులు కూడా కొన్ని స్కూల్లో ఒక టీచరు లేదా రెండు టీచర్స్ ఉన్న విధానాన్ని కూడా మార్పు చేశాము అనే మాట చెప్తా ఉన్నాం. ప్రతి క్లాస్కి ఒక టీచర్ ఉండే విధానాన్ని ఈరోజు ప్రవేశపెట్టిన యువనాయకుడు లోకేష్ గారికి హృదయపూర్వక అభినందనలు తెలియపరుచుకుంటాం.